నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. brs పార్టీ కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao London పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. తన కుమార్తె ఉన్నత చదువుల్లో అడ్మిషన్ కోసం ఆయన London వెళ్లారు. హరీష్ నిన్న అక్కడ అంబేద్కర్ హౌస్ ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో పంచుకున్నారు. బాబాసాహెబ్ తన విద్యార్థి రోజుల్లో ఒకప్పుడు నివసించిన లండన్లోని అంబేద్కర్ హౌస్ ను సందర్శించారు. సమానత్వం, న్యాయం, సాధికారత ఇప్పటికీ ప్రతిధ్వనించే ఈ చారిత్రాత్మక ప్రదేశంలో ఆయనకు నా హృదయపూర్వక నివాళులర్పించాను. సమ్మిళిత భారతదేశం, న్యాయమైన ప్రపంచాన్ని నిర్మించడంలో ఆయన ఆదర్శాలు మనకు మార్గదర్శనం చేస్తూనే ఉన్నాయి అని ఆయన ఈ సందర్భంగా ట్వీట్ చేశారు. ఇదిలా ఉండగా హరీష్ రావుపై ఎమ్మెల్సీ కవిత సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతికి హరీష్ రావే బాధ్యుడు అని ఆమె ఆరోపించారు. అంతేకాకుండా హరీష్ రావు, సంతోష్ రావుల వల్లే తన తండ్రి కేసీఆర్ ఇబ్బందుల్లో పడ్డారని కూడా కవిత వ్యాఖ్యానించారు. సొంత పార్టీ నేత నుంచే ఈ స్థాయిలో ఆరోపణలు రావడం brs లో కలకలం సృష్టించింది. కవిత చేసిన ఈ తీవ్ర వ్యాఖ్యలపై హరీష్ రావు ఇప్పటి వరకు స్పందించలేదు. రేపు ఆయన హైదరాబాద్ చేరుకోనున్నారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆయన ఈ అంశంపై మాట్లాడే అవకాశం ఉంది. నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. brs పార్టీ కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao London పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. తన కుమార్తె ఉన్నత చదువుల్లో అడ్మిషన్ కోసం ఆయన London వెళ్లారు. హరీష్ నిన్న అక్కడ అంబేద్కర్ హౌస్ ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో పంచుకున్నారు. బాబాసాహెబ్ తన విద్యార్థి రోజుల్లో ఒకప్పుడు నివసించిన లండన్లోని అంబేద్కర్ హౌస్ ను సందర్శించారు. సమానత్వం, న్యాయం, సాధికారత ఇప్పటికీ ప్రతిధ్వనించే ఈ చారిత్రాత్మక ప్రదేశంలో ఆయనకు నా హృదయపూర్వక నివాళులర్పించాను. సమ్మిళిత భారతదేశం, న్యాయమైన ప్రపంచాన్ని నిర్మించడంలో ఆయన ఆదర్శాలు మనకు మార్గదర్శనం చేస్తూనే ఉన్నాయి అని ఆయన ఈ సందర్భంగా ట్వీట్ చేశారు. ఇదిలా ఉండగా హరీష్ రావుపై ఎమ్మెల్సీ కవిత సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతికి హరీష్ రావే బాధ్యుడు అని ఆమె ఆరోపించారు. అంతేకాకుండా హరీష్ రావు, సంతోష్ రావుల వల్లే తన తండ్రి కేసీఆర్ ఇబ్బందుల్లో పడ్డారని కూడా కవిత వ్యాఖ్యానించారు. సొంత పార్టీ నేత నుంచే ఈ స్థాయిలో ఆరోపణలు రావడం brs లో కలకలం సృష్టించింది. కవిత చేసిన ఈ తీవ్ర వ్యాఖ్యలపై హరీష్ రావు ఇప్పటి వరకు స్పందించలేదు. రేపు ఆయన హైదరాబాద్ చేరుకోనున్నారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆయన ఈ అంశంపై మాట్లాడే అవకాశం ఉంది.